సరే, ఈరోజు మనమొక అద్భుతమైన కథ గురించి మాట్లాడుకుందాం. కూర్మావతారం. దేవతలందరూ తమ శక్తినంతా కోల్పోయి ఏం చెయ్యాలో తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు ఒక తాబేలు వాళ్ళని ఎలా కాపాడిందో తెలుసా? ఆ కథేంటో చూద్దాం. భలే ఆశ్చర్యంగా ఉంది కదా! ఒక మామూలు తాబేలు ఏకంగా స్వర్గాన్ని ఎలా కాపాడగలిగింది? దేవతల తలరాతని ఎలా మార్చేసింది? పదండి, ఈ కథలో దీనికి సమాధానమేంటో వెతుకుదాం. అయితే ఈ కథలోకి వెళ్లే ముందు మనం ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి. అదే దశావతారం. సింపుల్గా చెప్పాలంటే, భూమిమీద చెడు పెరిగిపోయినప్పుడు ధర్మాన్ని కాపాడటానికి విష్ణుమూర్తి పది ముఖ్యమైన అవతారాలెత్తాడనమాట. ఆ పది అవతారాల్లో రెండవదే కూర్మం, అంటే తాబేలు. మన కథ మొత్తం ఈ కూర్మావతారం గురించే. సరే, ఇక అసలు కథలోకి వచ్చేద్దాం. దేవతలకు శాపం. అసలు అంతటి దేవతలు తమ శక్తినంతా ఎలా పోగొట్టుకున్నారు? అంతా ఒకే ఒక్క అగౌరవంతో మొదలైంది. అసలు కథ మొదలయ్యిందే దుర్వాస మహర్షితో. ఆయన ఒక పవిత్రమైన మాలను దేవతల రాజు ఇంద్రుడికి బహుమతిగా ఇచ్చారు. కాని ఇంద్రుడేం చేశాడో తెలుసా? ఆ మాలను చాలా అజాగ్రత్తగా తీసుకుని తన ఏనుగు ఐరావతం మీద వేశాడు. ఇంకేముంది, ఆ ఏనుగు దాన్ని కింద పడేసి కాళ్లతో తొక్కేసింది. ఇక ఇది చూసిన దుర్వాస మహర్షికి కోపం నషాళానికంటింది. దేవతలు వాళ్ల అమరత్వాన్ని, దివ్యశక్తుల్ని కోల్పోతారు అని భయంకరమైన శాపమిచ్చేశారు. ఆ శాపం ప్రభావం మామూలుగా లేదు. చూడండి, శాపానికి ముందు అమరులు, దివ్యశక్తులతో స్వర్గాన్ని ఏలిన దేవతలు శాపం తరువాత మనుషుల్లా మారిపోయారు. శక్తి లేదు, రాజ్యం లేదు, అన్నీ కోల్పోయారు. సరే, ఇప్పుడు దేవతల పరిస్థితి దారుణంగా తయారైంది. మరి వాళ్లకి దారి చూపించేదెవరు? వాళ్లకున్న ఒకే ఒక్క ఆశ విష్ణుమూర్తి. ఇక చేసేదేం లేక బలహీనులుగా మారిన ఇంద్రుడు, మిగతా దేవతలంతా సహాయం కోసం విష్ణుమూర్తి దగ్గరికి వెళ్లారు. అప్పుడు విష్ణుమూర్తి వాళ్లకి ఒక ప్లాన్ చెప్పారు. ఇదిగోండి ఈ నాలుగు స్టెప్స్. ఒకటి, మీ శత్రువులైన అసురులతో కలవాలి. రెండు, మందర పర్వతాన్ని కవ్వంగా వాడాలి. మూడు, వాసుకి అనే సర్పరాజుని తాడుగా చేసుకోవాలి. ఇక నాలుగోది, ఫైనల్గా అమృతం కోసం పాలసముద్రాన్ని చిలకాలి. వినడానికి చాలా కష్టంగా ఉంది కదా? అలా మొదలయ్యింది గొప్ప సముద్రమథనం. ఇది మామూలు టాస్క్ కాదు, ఎన్నో మలుపులున్న ఒక పెద్ద ఎంప్రస. సరే, దేవతలు, రాక్షసులు ఒక తాత్కాలిక ఒప్పందంతో ఆ పెద్ద సముద్రాన్ని చిలక్కడం మొదలుపెట్టారు. కాని ఇక్కడే అసలు సమస్య వచ్చింది. ఆ మందర పర్వతం ఎంత బరువుందంటే అది నెమ్మదిగా సముద్రంలోకి మునిగిపోవడం స్టార్టయింది. అయ్యో, ఇప్పుడేం చెయ్యాలి?
ఇక అందరూ ఆశలు వదిలేసుకున్న టైంలో ఈ మిషన్ను కాపాడటానికి విష్ణుమూర్తి ఒక పెద్ద తాబేలు రూపంలో ప్రత్యక్షమయ్యారు.
ఆ తాబేలే కూర్మం, విష్ణుమూర్తి యొక్క దైవ తాబేలు అవతారం. దీని ముఖ్య ఉద్దేశ్యం ఒక్కటే, ఆ మునిగిపోతున్న పర్వతానికి ఒక గట్టి సపోర్టివ్వడం.
అంతే, ఆ కూర్మం సముద్రం అడుగుకి దూకి ఆ పెద్ద పర్వతాన్ని తన గట్టి వీపుమీద మోసింది. Problem solved.
ఇప్పుడు పర్వతం నిలబడింది, పని మళ్ళీ మొదలైంది. ఇక వాళ్ల కష్టానికి ఫలితం దక్కే సమయం వచ్చింది. అదే అమృతం. ఆ పర్వతం ఇప్పుడు స్టేబుల్గా ఉండటంతో మళ్లీ చిలకడం మొదలుపెట్టారు. ఈసారి సముద్రం లోపలి నుంచి అద్భుతమైన సంపదలు బయటకు రావడం మొదలైంది.
తెలుసా, ఆ పాల సముద్రం నుంచి మొత్తం పద్నాలుగు సంపదలు బయటకొచ్చాయి. ఒక్క అమృతమే కాదు, ఇంకా చాలా.
అన్నింటిలోనూ అత్యంత విలువైనది అమృతం. ఇది దైవిక పానీయం. తాగితే అమరత్వం వస్తుంది. అందరూ ఎదురుచూసింది దీనికోసమే. ఫైనల్గా దేవతలు ఆ అమృతాన్ని తాగారు. వాళ్ల అమరత్వం, వాళ్ల దైవశక్తి, వాళ్ల స్వర్గరాజ్యం అన్నీ తిరిగి సంపాదించుకున్నారు. సో ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఏంటి? ఒకటి, అహంకారం ఎప్పుడూ పతనానికే దారితీస్తుంది. రెండు, ఒకే లక్ష్యముంటే శత్రువులు కూడా కలిసి పనిచేయగలరు. మూడు, నిజంగా అవసరమున్నప్పుడు దైవ సహాయం తప్పకుండా వస్తుంది. చివరగా, గొప్ప ఫలితాలు కావాలంటే అంతకు మించిన కృషి, త్యాగం అవసరం. సరే, అంతా బాగానే ఉంది కాని అమృతం ఆ పద్నాలుగు సంపదలలో ఒకటి మాత్రమే. మరి మిగిలినవేంటి? ఎప్పుడైనా ఆలోచించారా?